Hello everyone, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో ఒక special lunch box recipe prepare చేశానండి. అదేంటిదో చూద్దాము. ఈ రెసిపీకి ఒక స్పెషల్ ఉందండి. మా అమ్మాయి అడిగింది. ఎక్కువ స్పైసీ ఉండకూడదు, అలా అని ఎక్కువ పీసెస్ ఉండకూడదు, ఫ్లేవర్లో మాత్రం బిర్యానీ లాగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. ఇలా చేసి లంచ్ బాక్స్లో పెట్టముంది. సో మా అమ్మాయికి చేసింది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. దీనికోసం టమోటా ప్యూరీని, ఆనియన్ను, గోబీ అలాగే ఆలూని పీసెస్గా తీసుకున్నాను. పిల్లలకి హెల్తీ అండ్ టేస్టీగా చేయడం కోసమని ఓన్లీ నెయ్యితో మాత్రమే చేస్తున్నాను, ఎక్కువ స్పైసెస్ కూడా వేయట్లేదు. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక 2-3 మసాలాలు అంటే లవంగము, చెక్క వేసుకున్నాను, ఒక యాలుక్కాయ వేసుకున్నాను. మసాలాలు కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా నలిపి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా రెండింటిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోబీ ఆలూను వేసుకున్నాను. నాకు ఇంట్లో రెడీగా ఉన్న గోబీ ఆలు వేసుకున్నానండి. ఇంకా క్యారెట్ పీసు ఇలా ఏమైనా వేసుకోవచ్చు. ఎక్కువ పీసెస్ వద్దు అంది కాబట్టి గోబీ ఆలు వరకే వేశాను. ఈ ముక్కలన్నిటినీ ఆయిల్ పట్టేలాగా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో. తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమోటాని పీసెస్గా కూడా వేసుకోవచ్చు, లేదు ఇలా ప్యూరీ లాగా చేస్తే రైస్కి టమోటా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయినట్లు సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. టమోటా ప్యూరీ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ముక్కలు ఇవన్నీ రైస్తో పాటు బాయిల్ అవుతాయి. బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. వీక్లీ వన్స్ అయినా సరే తినాలి అనిపిస్తుంది. ఎక్కువ స్పైసెస్ ఉంటేనే బిర్యానీ కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను స్పైసెస్ చాలా తక్కువ వేసి బిర్యానీ చేస్తున్నాను. ఇంటి దగ్గర అయితే పిల్లలు ఎలా తిన్నా ఇష్టంగా ఉంటుంది. స్కూల్లో కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటే వాళ్ళు తినరు కదా, అందుకని స్పైసెస్ లేకుండా ఈ బిర్యానీ రెడీ చేస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీలో the best recipe అనే చెప్పాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టమోటా మొత్తం బాయిల్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. బిర్యానీ రైస్ కానీ బాస్మతి రైస్ కానీ అవి వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి అయితే పిల్లలకి బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఇలా నార్మల్ రైస్తోనే చేసి పెట్టుకోవాలి. వెరైటీ వెరైటీగా చేయొచ్చు కానీ నార్మల్ రైస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే మనం ఇప్పుడే యాడ్ చేసుకుందాము.
రైస్కి సాల్ట్ పర్ఫెక్ట్గా పట్టాలి అంటే వాటర్ లైట్ సాల్టీగా ఉంటే రైస్కి సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక 20 మినిట్స్లో రైస్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది. అలాగే టేస్ట్లో కూడా సూపర్ ఉంటుంది. అస్సలు స్పైసీ లేదండి. కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీస్లో the best recipe అండి ఇది, బిర్యానీ ఫ్లేవర్‌డ్ రైస్. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా? నచ్చితే మన ఛానల్ Ammu kitchen and vlogsని subscribe చేయండి. Thank you for watching.